శత్రువుల దాడుల నుంచి ఎలా ప్రజలను కాపాడటం, గాయపడిన వారిని తరలించడం వంటి విషయాలతో కూడిన మాక్ డ్రిల్ హైదరాబాద్లో విజయవంతమైంది. కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి మాక్ డ్రిల్స్ను స్వయంగా వీక్షించిన హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సీవీ ఆనంద్ మీడియాతో మాట్లాడుతూ నాలుగు ప్రాంతాల్లో వైమానిక దాడులు జరిగినట్లు మాక్ డ్రిల్ నిర్వహించామన్నారు. అలాంటి సందర్భాల్లో ప్రజలను రక్షించడానికి తీసుకున్న చర్యలను వివరించారు. కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు నిర్వహించిన మాక్ డ్రిల్లో అత్యవసర విభాగాలన్నీ సంయుక్తంగా పనిచేశాయని తెలిపారు. ఫేక్ న్యూస్ విని ప్రజలు భయపడవద్దని సీవీ ఆనంద్ సూచించారు.
ప్రజలకు ముందే చెప్పడం జరిగింది, వారు ఎక్కడైతే ఉన్నారో అక్కడే ఉండాలని, ఎవరైతే ఇళ్లలో ఉన్నారో ఇళ్లలో ఉండవలసిందిగా, ఎవరైతే వ్యాపార సముదాయాల్లో ఉన్నారో అక్కడ ఉండవలసిందిగా, రోడ్డు పైన వెళ్ళేవారు అవకాశం వస్తే అందుబాటులో ఉంటే అక్కడ దగ్గరలో ఉన్న సెల్లర్స్ కానివ్వండి, బిల్డింగ్స్ కానివ్వండి, దాంట్లోకి వెళ్ళాలని. అదే సమయంలో ఇక్కడ I triples నుండి మెసేజ్ ఇవ్వడం జరిగింది. నాలుగు ప్రాంతాల్లో దాడులు జరిగినట్టు, మిసైల్ అటాక్ జరిగినట్టు, ఎయిర్ రైడ్ జరిగినట్టు, నాలుగు ప్రాంతాల్లో జరిగినట్టు సమాచారం కంట్రోల్ రూమ్స్ ద్వారా అందించడం జరిగింది. అక్కడైతే ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో వారిని షిఫ్ట్ చేయడం, ఎవరైతే ఈ దాడుల్లో క్షతగాత్రులయ్యారో వారిని అక్కడ అక్కడ నుండి స్ట్రెచర్స్ పైన తరలించడం.